రేపే మంగళవారం. Repu mangalavaram రోజున ఒకే ఒక్క ragi akutho ఈ పరిహారం చేయండి. ఎన్ని కష్టాలు ఎన్ని దరిద్రాలైనా సరే మీ నుండి ఖచ్చితంగా వీడిపోతాయి. అంతేకాదు, మీరు సంపాదించడానికి మీ సంపాదనను అడ్డుకునే ఎన్ని దృష్టి దోషాలు, ఎన్ని నరదృష్టి, ఎన్ని చెడు కళ్ళు, ఎంత చెడు నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అదంతా తొలగిపోతుంది. ragi ఆకు అనేది శాస్త్రపరంగా ఎంతో ప్రసిద్ధి చెందినటువంటిది. ragi చెట్టు సాక్షాత్తు విష్ణుమూర్తి లక్ష్మీదేవిల స్వరూపం. అందుకే ragi చెట్టుని పూజిస్తూ ఉంటాము. ముఖ్యంగా చెట్లను పూజించే సాంస్కృతి సాంప్రదాయం భారతీయులది. అందులో మొట్టమొదటి స్థాయిలో ఉండే చెట్టు ragi చెట్టు. అయితే ఈ ragi చెట్టుని పూజించటం వల్ల ఎన్నో దోషాలు దరిద్రాలు తొలగిపోతాయని, ఎన్నో కోరికలు నెరవేరుతాయని, విద్య, ఉద్యోగ, వ్యాపారం అలానే సంతానం లేనివారు కూడా ragi చెట్టుని పూజించటం, ఐదు గురువారాల పాటు ragi చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయటం, ragi చెట్టు మొదట్లో దీపాన్ని వెలిగించటం వంటివి చేస్తూ ఉంటారు. ragi చెట్టుకి ఐదు లేదా పదకొండు లేదా తొమ్మిది తెల్లని దారం పోగులతో చుట్లను వేస్తూ ఉంటారు. ఇలా చేసి విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన పిండి దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల మనకు ఏవైతే గ్రహాలు ఉన్నాయో అవి అనుకూలించట్లేదో, జాతకంలో ఏవైతే దోషాలు ఉన్నాయో అవి మనకి హానిని కలిగిస్తూ ఉన్నాయో, వాటి వల్ల మనం ఇబ్బందుల పాలవుతూ ఉన్నామో అవన్నీ కూడా తొలగిపోతాయి. గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తాయి. గ్రహ దోషాలు జాతక దోషాల నుండి బయటపడతామని పురాణాలు శాస్త్రాలు స్పష్టంగా చెబుతున్నాయి. ragi చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉన్నారు అని శాస్త్రం చెబుతుంది. విష్ణు పురాణం ప్రకారం ragi చెట్టుకి ప్రత్యేక స్థానం ఉంటుంది. కాబట్టి ఈ ragi ఆకుకి కూడా అంతే శక్తి ఉంటుంది. ragi ఆకుపైన దీపం వెలిగించిన ఎంతో పుణ్యం కలుగుతుంది. ragi చెట్టు మనకు ఈ విధంగా నరదృష్టిని తొలగించటమే కాదు, పిల్లలలో బుద్ధి జ్ఞానాన్ని కూడా పెంచుతుంది అని పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. అది ఎలా అంటే, ragi akutho మనం అంటే ఎప్పుడైనా ఒక ragi ఆకుని తీసుకువచ్చి చదువుకునే పిల్లల యొక్క బుక్స్ ఉంటాయి కదా, నోట్బుక్స్, ఆ బుక్స్లో పెట్టడం కానీ, లేదా ragi ఆకు కర్పూరాన్ని కలిపి దైవం ముందు విష్ణుమూర్తి లక్ష్మీదేవిల పటం ముందు పెట్టడం కానీ, లేదా ragi ఆకుపైన పిండి దీపం వెలిగించటం కానీ, ragi ఆకుపైన లవంగాలు పసుపుని పోయటం కానీ చేస్తూ ఉంటాము. ఇలా పోసి దానిని దైవం ముందు పెట్టటం కానీ, ఆ తరువాత పూజ పూర్తయ్యాక దానిని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయటం కానీ చేస్తూ ఉంటాము. ఇలా ragi akutho ఏ పరిహారం చేసినా మంచి ఫలితం వస్తుంది. అంతేకాదు, ragi చెంబుని మీ పిల్లలు ఎవరైతే చెప్పిన మాట వినట్లేదో, లేదా మీ పిల్లలు చదువులో వెనకబడిపోయి ఉన్నారో, అల్లరిగా గోలగా చేస్తూ ఉన్నారో, అలాంటి వారికి ఎలా చేయాలి అంటే ఒక ragi చెంబుని తీసుకొని అందులో నీటిని తీసుకొని వారు నిద్రించే సమయంలో వారు నిద్రిస్తున్నటువంటి మంచం కానీ బెడ్డు కానీ ఉంటుంది కదా, దాని కింద నీటితో నింపిన ragi చెంబుని పెట్టాలి. అలా పెట్టి మరుసటి రోజు ఆ చెంబులో ఉన్నటువంటి నీటిని తీసి, అంటే ఆ చెంబుని బయటికి తీసి వారి చుట్టూరా ఏడు సార్లు తిప్పాలి. అలానే నుదిటి భాగం నుండి కాళ్ళ వరకు కూడా దిగదూర్చాలి. వెనక భాగం నుండి కాళ్ళ వరకు కూడా దిగదూర్చాలి. తరువాత ఆ నీటిని మళ్ళీ ragi చెట్టుకే పోయాలి. ఇలా కనీసం వారం రోజుల పాటైనా నమ్మకంతో చేస్తే గనక మీ కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇంట్లో ఉండే చెడు శక్తి తొలగిపోతుంది. పిల్లలకు ఉండే లేజినెస్ తొలగిపోతుంది, యాక్టివ్నెస్ పెరుగుతుంది, బ్రెయిన్ చాలా షార్ప్ అవుతుంది. అంతేకాదు వారికి అంటే మొండితనం ఉంటుంది కదా, అలాంటి వారు కూడా మొండి తొలగిపోతుంది. చెప్పిన మాట వింటారు, బుద్ధిగా ఉంటారు అని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా మీరు ఎవరైతే చేస్తారో అలాంటి వారికి అద్భుత ఫలితాలు వస్తాయి. అలానే మరి రేపు మంగళవారం రోజు ragi akutho ఏ పరిహారం చేస్తే మనకు ఉండే కష్టాలు తొలగిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మంగళవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక విష్ణుమూర్తి అనుగ్రహం పొందిన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందిన విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ragi ఆకు విష్ణుమూర్తి లక్ష్మీదేవులకి ఇద్దరి ఇద్దరికీ కూడా సంబంధించినటువంటిది. అందువల్ల ragi akutho రేపు ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మీకు ధనం పెరుగుతుంది, ధనాకర్షణ పెరుగుతుంది, డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ప్రతి మనిషికి డబ్బు చాలా ముఖ్యమైనటువంటిది. డబ్బుపరమైన సమస్యలు రావటం ఈ రోజుల్లో చాలానే గమనిస్తూ ఉన్నాము. అలాంటి సమస్యలు తొలగించుకొని ఆర్థిక కష్టాల నుండి బయటికి వచ్చి కష్ట నష్టాలు తొలగించుకొని మన జీవితంలో ఆనందంగా గడపాలి అంటే గనక ఖచ్చితంగా డబ్బు చేతి నిండా ఉండాలి. కొంతమంది ఎంత సంపాదించినా చేతిలో చిల్లిగవ్వ మిగలక కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. అలాంటి వారికి దృష్ట అంటే దృష్టి దోషం, దుష్టశక్తుల ప్రభావం ఎక్కువగా ఉంది అని గ్రహించుకోవాలి. అలాంటి వారు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇంకా పొందలేదు అని గ్రహించుకోవాలి. అలాంటి వారు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందటానికి పరిహారాన్ని తప్పకుండా పాటించాలి. ఇంతకీ పరిహారం ఏమిటి అంటే గనక ముందుగా ఒక ragi ఆకుని సేకరించాలి. ఆ ragi ఆకుని డస్టు లేకుండా శుభ్రంగా తుడిచి ఉన్నటువంటి ragi ఆకుని తీసుకుని ఆ ragi ఆకుపైన కొద్దిగా పచ్చకర్పూరం వేయాలి. అలానే ఆ ragi ఆకులో రెండు లవంగాలు, కొద్దిగా పసుపుని కూడా వేయాలి. ఇలా వేసేసి దానిని దాంట్లో కొన్ని బియ్యం గింజలను కూడా వేయాలి. కొన్ని బియ్యం గింజలు, కొద్దిగా పసుపు, ఒక కర్పూరం బిళ్ళ లేదా పచ్చ కర్పూరం అంటే పచ్చకర్పూరం మస్తు అంటే చాలా సువాసనతో కలిగి ఉంటుంది. అది మన ఆరోగ్యానికి కూడా ఎంతో మేలుని చేస్తుంది. అంతేకాదు, పచ్చకర్పూరం లేకపోతే హారతి కర్పూరాలను కర్పూరం బిళ్ళని కూడా వేయవచ్చు. ఈ లవంగాలు ఆర్థిక కష్టాలను తొలగిస్తాయి, ఇంట్లో ఉండే చెడుని లాగేసుకుంటాయి. ఈ లవంగాలు, కర్పూరం, అలానే పసుపు, బియ్యం ఇవన్నీ కూడా దృష్టిని ఖచ్చితంగా తొలగిస్తాయి. ఎంతటి చెడు శక్తినైనా సరే బయటికి పంపించి మన సంపదను పెంచుతూ ఉంటాయి. మనం సంపాదించడానికి మార్గాలు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ విధంగా ragi ఆకులు పోసి వాటిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. మరుసటి రోజు అంటే రేపు మంగళవారం రోజు ఈ పరిహారం పూజ చేసే సమయంలో చేసి బుధవారం రోజు ఆ ఆకుని తీసి మనం అందులో ఉండే వస్తువులను ఆకుని తీసి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. లేదు అంటే మనం అగ్గి నిప్పులను వేసి ఆ నిప్పుల్లో వేసినా పర్వాలేదు. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉండే నెగటివిటీ మొత్తం వెళ్ళిపోతుంది. నెగటివిటీని పూర్తిగా పీల్చుకొని ఉంటాయి అందులో ఉండే ప్రతి వస్తువు. కాబట్టి ఇలా చేస్తే మన కష్టాలు, దరిద్రాలు, బాధలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా రేపు మంగళవారం రోజు ragi akutho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సంపదను పెంచే ఎన్నో మరెన్నో వీడియోస్ అన్నీ కూడా ఈ ఛానల్లో వస్తూనే ఉంటాయి. మీ నెగటివ్ ఎనర్జీని తొలగించుకోవటానికి సులభమైన పద్ధతిలో ఇంట్లో ఉండే వాటిలోనే సహజ సిద్ధంగా చేసుకునే ఎన్నో పరిహారాలు ఉంటాయి. ఈ పరిహారాల వల్ల మన ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీ అంటే మనకు మన ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ, మన చుట్టుప్రక్కల ఉండే నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి మనం ఆరోగ్యంగా ఆనందంగా జీవించవచ్చు. శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా ఉపయోగపడే ఎన్నో రకాల పరిహారాలు ఉంటాయి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి.